jagan గారు కూడా చేశారు ఐదు సంవత్సరాలు. అప్పుడేమన్నా మరి పథకాలు వచ్చాయా మీ ఇంటికి?
నాకేం పథకం రాలా.
గవర్నమెంట్ మారిందిగా మనకి. మరి చంద్రబాబు వచ్చారు, నాలుగు నెలలు అవుతుంది. మరి ఏంది మరి ఎట్ట చేస్తున్నారు?
ఏడ చేస్తామంటే మాకు గోడ కడతామన్నారు, ఇంటికి పట్టా ఇస్తామన్నారు.
ఆ, ఆ, ఉమ్, ఓకే, పట్టా ఇస్తున్నారు ఇంటికి.
మాకు అదే కోరుకుంటున్నాం కావాలని. అది పట్టా ఇచ్చిన పైన గోడ కట్టి మా ఇల్లు తీయకుండా ఉంటే చాలు మాకు.
అంతే.
మేము ఉండి బతుకు తెరువు ఇదే కాబట్టి మాకు అది ఉండాలి ఇల్లు.
ఆ, ఆ,
మాకు ఇక ఎక్కడా ఇవ్వవద్దు, మా పీకవద్దు.
ఆ,
మా ఇల్లు మాకు నిలబెడితే చాలు.
చాలు. మరి ఇప్పుడు పథకాలు ఇస్తా అన్నారు, మరి ఏమన్నా ఇచ్చారా?
ఇప్పటికైతే ఏమీ ఇవ్వలేదు.
దీపావళి గ్యాస్ ఇస్తా అన్నారుగా.
ఇస్తామన్నారు, బుక్ చేసుకోమంటున్నారు.
ఆ,
బుక్ చేస్తే తీసుకోండి అని చెబుతున్నారు.
ఆ, ఫ్రీగా గ్యాస్ ఇస్తారు.
అది మూడు బండ్లు ఇస్తామన్నారు, చేసుకోండి మార్చి నెల లోపల తీసుకోండి అని చెబుతున్నారు.
ఉమ్, సంవత్సరానికి మూడు. ఆ, ఓకే.
అది
మరి ఇప్పుడు ఆ, jagan గారు కూడా చేశారు ఐదు సంవత్సరాలు. అప్పుడు ఏమన్నా మరి పథకాలు వచ్చాయా మీ ఇంటికి?
నాకేం పథకం రాలా.
ఆ, ఆ,
మాకిద్దరు ఆడపిల్లలు. అయితే నలభై ఐదు సంవత్సరాలు రాలేదు ఫస్ట్ అని చెప్పి ఇవ్వలా.
ఉమ్,
రెండో సంవత్సరం పెట్టుకోమన్నారు.
ఆ,
మాకు సాట ఒక వంద గజాలు, ఒక సాట ఒక వంద గజాలు ఉంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే కట్నం ఇచ్చారు, రాంచుకోలే.
ఆ,
మేము రాయలే, ఏమో రేపటి రోజు ఎట్లుంటుంది ఆడపిల్లలు కానీ రాయలే.
ఆ, ఆ,
ఆ రెండు ఉండయని అవి కాడ ఇవ్వలే నాకు.
ఆ.
అది మేము బతికేది అవి కాడ రాలే, నాకు అటు రాలా ఇటు లేదు.
అవి కూడా ఇవ్వలే. ఇటు రాలే.
అది
ఆ. మరి ఇప్పుడు బాబు గారు వచ్చారుగా, మరి వస్తాయని నమ్మకం ఉందా మీకు?
ఉందనే మరి వేసాము అందరం కలిసి, ఏ బాగుపడద్ది దేశం అని చెప్పి వేసాము.
ఆ,
బాగు చేస్తే మాకు అదే మేలు కావాల్సింది, మళ్ళీ గెలిపించుకుంటాం.
ఆ, ఓకే.
అది
మరి వరదలకు ఎలా చేశారు ఇక్కడ?
మాకైతే వరదకి ఇటు రాలా బాగాను.
ఆ,
ఈ చివరి అయిపోయి ఇరవై రెండు కాడ నుంచి అటే చూశారు కానీ ఇటు రేయి రాలా.
ఇటు ఎవరు రాలేదు. మరి మీకు డబ్బులు ఇచ్చారా? వరదలకి డబ్బులు ఇస్తా అన్నారుగా.
అదే పదేళ్ళు పదేళ్ళు పడతాయి అన్నారు.
ఆ,
పడినోళ్ళకి పడినాయి, పడినోళ్ళకి పడలా.
మీకైతే పర్లే.
మాకైతే ఇళ్ళల్లో నీళ్ళు వచ్చిన వాళ్ళకేమో రాలా.
ఆ,
పైన ఉండారు చూడు, ఒడ్డు ఒడ్డున ఉండే వాళ్ళకి వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళకి వచ్చినాయి.
వాళ్ళకి వచ్చినాయి, మీకు రాలేదు.
మాకంటే నాకు వచ్చినాయి మొన్న పడినాయి పదివేలు.
ఆ,
మా అమ్మాయి ఉంది ఇదే లైన్లో కొంచెం ఎదరామకు పడలా మళ్ళీ.
ఆ, పర్లేదు.